హరి ఓం. అందరికీ నమస్కారం. మనకు స్వాతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనో తారీఖున అర్ధరాత్రి వచ్చింది. మనందరికీ తెలుసున్న విషయమే. స్వాతంత్రం రావడం వల్ల మనకు జరిగిన ఉపకారం ఏమిటి అని మనం ఆలోచించాము ఎప్పుడైనా? స్వాతంత్రం రావడం వల్ల మూడు అవకాశాలు మనిషికి దొరికాయి. స్వాతంత్రం రాకముందు వాక్ స్వాతంత్రపు హక్కు లేదు. ఎలా అంటే వందే మాతరం అంటే అమ్మా నీకు నమస్కారం అని అంటే చాలు, తోలు తీసేసేవారు. ఇస్త్రీ పెట్టి పెట్టి వీపు మీద ఇస్త్రీ చేసి కారం గుండా అంటించేవారు. అండమాన్ జైలుకి పంపించేవారు, మాండలే జైల్లో పెట్టేవారు. అంటే అమ్మా నీకు నమస్కారం అంటే శిక్ష. కానీ స్వాతంత్రం వచ్చాక వాక్ స్వాతంత్రపు హక్కు భారతదేశంలో ప్రతి వ్యక్తికి రాజ్యాంగం ఇచ్చిన హక్కు అది. రెండో అంశం, సభలు సమావేశాలు పెట్టుకోవడానికి అప్పుడు అవకాశం లేదు. అంటే ఇద్దరు కూర్చుని మాట్లాడుకోవడానికి కానీ, ముగ్గురు కూర్చుని మాట్లాడుకోవడానికి కానీ, పది మందితో కలిసి సమావేశం పెట్టుకుని మాట్లాడుకోవడానికి కానీ, చర్చించుకోవడానికి కానీ లేదు. మనకు ఉదాహరణ తెలుసు, జలియన్ వాలాబాగ్. ఒక ఐదు వేల మంది కూర్చుని మాట్లాడుకుంటుంటే, పండగ చేసుకుంటుంటే నిర్దాక్షిణ్యంగా జనరల్ డయ్యర్ అనేవాడు ఐదు వేల మందిని చంపేశాడు. చాలా దారుణాతి దారుణంగా చంపేశాడు. ఇప్పుడు ఇద్దరు మాట్లాడుకోవచ్చు, పది మంది మాట్లాడుకోవచ్చు, లక్ష మందితో కూర్చుని మాట్లాడుకోవచ్చు, మన భావాలను వ్యక్తపరచవచ్చు, పది మందికి ఈ విషయాల్ని చెప్పొచ్చు. మూడో అవకాశం ఏంటి? స్వాతంత్రం రాకముందు మనని పరిపాలించడానికి బ్రిటిష్ ప్రభుత్వం బ్రిటన్ నుంచి ఇదిగో మీ వైస్రాయ్ అంటే ఈయనే మీకు హెడ్, ఈ దేశానికి హెడ్ పరిపాలకుడు అని ఒక ఆయన నియమించి పంపిస్తే ఆయన కనుసన్నల్లో భారతదేశం అంతా నడిచేది. ఆయన ఏం చెప్తే అది శాసనంగా ఉండేది. చిట్ట చివరి వైస్రాయ్ మనకు తెలుసు, మౌంట్ బాటన్ ఆయన పేరు. ఆయన చెప్పిందే శాసనం. ఎంత దృఢమైన శాసనం అంటే మూడు సర్కిల్స్ గీసి పాకిస్తాన్, బంగ్లాదేశ్, మరోసారి చెప్తాను, పాకిస్తాన్, బంగ్లాదేశ్, హైదరాబాద్, ఈరోజు తెలంగాణలో ఏదైతే ఉందో హైదరాబాద్ని కలిపి మూడు కలిపి పాకిస్తాన్ గురించి మిగిలిన భారతదేశం మీది అని అప్పచెప్పాడు. కానీ స్వాతంత్రం వచ్చిన తర్వాత మాకు ఒక అద్భుతమైన అవకాశం ఏంటంటే, మన ఇష్టం వచ్చిన వ్యక్తిని, నాకు నచ్చిన వ్యక్తిని నేను ఓటేసి ఈయన నాకు ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, ప్రధానమంత్రి కానీ, గ్రామ సర్పంచ్ కానీ అని నేను నిర్ణయించుకునే అవకాశం ఉంది. అంత అద్భుతమైన అవకాశం సమాజానికి ఇవ్వడం జరిగింది. మొదటిది, వాక్ స్వాతంత్ర హక్కును మనం వాడుకుంటున్నామా? పదిహేను నిమిషాలు ఇస్తే ఈ దేశంలో ఉన్న హిందువులు అంతు చూస్తా, పోలీసుల్ని మిలిటరీని తప్పించండి, రామాలయం ఎలా కడతావు, బాబ్రీ మసీదుని కూలగొట్టి అని ఇంకోడు అంటాడు. కశ్మీర్ ఈ దేశంలో భూభాగం కాదు, ఎప్పటికీ కానేరదు. ఈ దేశం ఉన్నంతకాలం పాకిస్తాన్తో కశ్మీర్ గురించి చర్చలు జరుపుతూనే ఉండాలి అని ఒకడు అంటాడు. మా పార్టీ వస్తే మేము మళ్ళీ త్రీ సెవెంటీ ఆర్టికల్ని మేము అమలు చేస్తాము, అక్కడ హిందువులు ఊచకోత జరగనివ్వండి జరగనివ్వండి అని చెప్తున్నారు వాళ్ళు. జరగడమే మాకు కావాలి అని కూడా చెప్తున్నారు, డైరెక్ట్గా కాకపోయినా ఇండైరెక్ట్గా.
ఈరోజు అయోధ్యలో బాబర్ అక్రమ కట్టడాన్ని కూల్చేసి రామ మందిరం మీరు నిర్మాణం చేసుకుంటున్నారు. రేపు సంఖ్యాబలం పెరిగాక ఖచ్చితంగా ఆ మందిరాన్ని కూలదోసి మళ్ళీ మేము మసీదు నిర్మాణం చేసుకుంటాం అని నిస్సిగ్గుగా, అదేదో వీడు బాబర్కే డైరెక్ట్గా పుట్టినట్టుగా ఒకడు మాట్లాడతాడు. ఈ దేశంలో క్రైస్తవం నాలుగు శాతం ఉంది అని భ్రమలో బతకండి. మేము చాప కింద నీరులా దేశమంతా వ్యాపించి ఉన్నాం. కాబట్టి ఏ విధంగా అయితే పాకిస్తాన్ని విడగొట్టి ఒక దేశాన్ని ప్రకటించారో, ఒక భూభాగాన్ని పాకిస్తాన్గా ప్రకటించారో, అదేవిధంగా మిగిలిన భారతదేశాన్ని రెండు ముక్కలు చేసి మా ముక్క మాకు ఇచ్చేయండి అని ఒకడంటాడు. గుర్తుపెట్టుకోండి మిత్రులారా, వాక్ స్వాతంత్రపు హక్కు అందరికీ ఉంది. మాట్లాడండి, సభలు సమావేశాలు పెట్టండి, ఈరోజు దేశంలో ఉన్న పరిస్థితుల గురించి మాట్లాడండి, గొంతెత్తి నినదించండి, పది మందితో కలిసి మాట్లాడండి, పది మందికి సమాచారం ఇవ్వండి, పది మందికి చెప్పండి. మూడో అంశం ఏంటంటే, ఐదు సంవత్సరాలకు ఒక్కసారి నీకు ఒక అవకాశం వస్తుంది. ఈ దేశానికి ధర్మానికి నిలబడతాడా నిలబడ్డా, దేశం కోసం భారతీయ సంస్కృతి ధర్మాన్ని రక్షించేవాడు ఎవడైతే ఉంటాడో వాడికి ఆలోచించి ఐదు నిమిషాలు ఆలోచించి ఓటేయండి. ఆ ఐదు నిమిషాలు నువ్వు ఆలోచించకపోతే ఐదు సంవత్సరాలు నీ బతుకుని వాడికి తాకట్టు పెట్టినట్టే, నీ బతుకు సర్వనాశనం అయినట్టే. ఈ దేశాన్ని కూడా తాకట్టు పెట్టే స్థితి ఈ అరవై సంవత్సరాలు నడిచింది నువ్వు ఆలోచించకపోవడం వల్ల. వాళ్ళు హిందువులు బానిసలుగా ఈ దేశంలో బతుకుతున్నారంటే, సెకండ్ క్లాస్ సిటిజన్స్గా బతుకుతున్నారంటే కారణం ఏంటంటే ఓటు వేసేటప్పుడు ఆలోచించకపోవడం. ప్రపంచంలో క్రైస్తవులకి నూట యాభై దేశాలు ఉన్నాయి, ముస్లింలకి యాభై ఏడు దేశాలు ఉన్నాయి, కానీ హిందువులకి ఒకే ఒక్క దేశం, అదే భారతదేశం మాత్రమే. గమనించాలి మనం ఈ విషయాన్ని. పై మూడంశాలు గుర్తుపెట్టుకునే హిందువులరా, ఇది మనకి రాజ్యాంగం ఇచ్చిన హక్కు. ఆగస్టు పదిహేను నలభై ఏడు ఆగస్టు పదిహేను తర్వాత మనకున్న అత్యద్భుతమైన అవకాశాలు. దీన్ని వినియోగించుకోవాలని, మరొక్కసారి దీని గురించి ఆలోచించాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ అందరికీ నమస్కారం.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.